అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు మిత్రులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసన మండలి సభ్యులు బీజేపీ జాతీయ నాయకులు శ్రీ సోము వీర్రాజు గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రులు జవహర్ గారికి, జనసేన నాయకులు శ్రీనివాసరావు గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు దత్తు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా, ఏదైతే మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులకు, అలాగే జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ ప్రతినిధులకు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నాను. ఏదైతే శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు వారి తండ్రి గారి పేరిట దాదాపు ఈ జిల్లా రాజకీయాల్లో కీలకమైనటువంటి వ్యక్తి, ఈ జిల్లా రాజకీయాల్లో మూలస్తంభంగా ఉన్నటువంటి వ్యక్తి మూలారెడ్డి గారు, 4 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కుమారుడిగా ఈవేళ శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి రామకృష్ణారెడ్డి గారు వారి తండ్రి గారి ట్రస్ట్ పేరుతో, అదేవిధంగా జిఎస్ఎల్ మెడికల్ డెంటల్ కాలేజీ ఆ సహకారంతో పెద్ద ఎత్తున ఈ రోజున మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. డెంటల్ క్యాంప్ అంటే చాలా చోట్ల మెడికల్ క్యాంపులు నిర్వహించడం అనేది చూస్తూ ఉంటాం. ఇది నిరంతరం ఏదో ప్రాంతంలో జరుగుతూ ఉంటుంది. ఏదో కొంత డాక్టర్స్ ప్రమోట్ కావడానికి, లేకపోతే హాస్పిటల్ పేరు ప్రమోట్ కావడానికి ఏదో తాత్కాలికంగా నిర్వహించేటువంటి పరిస్థితి. పొద్దున్న స్టార్ట్ అయ్యి మధ్యాహ్నానికి క్లోజ్ అవుద్ది. ఏదో 50 మందిని, 30 మందిని, 40 మందిని చూడడం, మందులు ఇవ్వడంతో మెడికల్ క్యాంప్ ముగుస్తుంది. అయితే నేను రామకృష్ణారెడ్డి గారు చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. సార్, 20 రోజుల పాటు జిఎస్ఎల్ డెంటల్ కాలేజీకి చెందినటువంటి విద్యార్థులు ఇంటింటికి తిరిగి 70,000 మంది ఇంటింటికి తిరిగి వారి ఇంటికి తిరిగి పరీక్షలు జరిపి వారిలో 13,000 మందికి వైద్యం అవసరం అని భావించి ఆ 13,000 మందికి ఉచితంగా వైద్యం ఇస్తున్నారండి అనేటువంటి విషయం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఇన్ని రోజులు ఎట్లా చేస్తారు అనేటువంటి విషయం మీద. ఇది దాదాపుగా ఈవేళ 5,000 మందిని దాదాపుగా ఈవేళ చూడడం, మిగతా 8,000 మందిని కూడా కాలేజీకి వెళ్తే డెంటల్లో కాలేజీకి అక్కడ కూడా వైద్యం అందించడం పాటు ఉచితంగా ఏదైతే కిట్స్ ఉన్నాయో పళ్ళు కట్టినటువంటి పళ్ళు 15,000 నుంచి 40,000 వరకు విలువ చేసేటువంటి పళ్ళ సెట్ను కూడా ఉచితంగా ఇవ్వడం అనేది దాదాపు ఎక్కడ నేనైతే చూడలే.
మరి ఈ విధంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం నిర్వహించినటువంటి శాసనసభ్యుని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నా. మాకు బీజేపీలోకి వచ్చి రాష్ట్రంలోనే అతిపెద్ద సంచలనం కలిగించినటువంటి అసెంబ్లీ మీ అసెంబ్లీ. ఆఖరి నిమిషం వరకు ఏ పార్టీ అయితే ఉంటుంది ఈ అసెంబ్లీలో? బీజేపీ చేస్తుందా, తెలుగుదేశం చేస్తుందా, ఏ అభ్యర్థి నిలబెట్టాలి అనేటువంటి విషయంలో రాష్ట్రంలో ఆఖరి నిమిషం వరకు, ఆఖరి రోజు ఆఖరి నిమిషం వరకు సస్పెన్స్ ఉన్నటువంటి అసెంబ్లీ. సరే, పెద్దలు నిర్ణయించారు, కూటమికి చెందినటువంటి పెద్దలు. రామకృష్ణారెడ్డి గారు బీజేపీలోకి రావడానికి, పోటీ చేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే తండ్రి కాలం నుంచి తెలుగుదేశం మూలాల్లో కీలకమైనటువంటి వ్యక్తి. వచ్చాక పెద్ద ఎత్తున ఊహించలేనంత మెజార్టీతో ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా గెలిపించారు. సో మేము రామకృష్ణారెడ్డి గారు బీజేపీలోకి చేరాక, ఇందాక జవహర్ గారు కూడా అంటున్నారు, ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, కూటమికి చెందినటువంటి శాసనసభ్యుడు అనేటువంటిది వెరీ క్లియర్. ఈ కూటమి ఇంతటితో ఆగేది కాదు. 2019లో ఒక తప్పు చేశాం, కూటమి విడిపోయి ఎన్డీఏ విడిపోయినటువంటి కారణంగా ఈ రాష్ట్రం ఒక సైకో చేతిలోకి వెళ్ళింది అనేటువంటి విషయాన్ని మనం అంతా గమనించాలి. ఆ సైకో వల్ల ఈ రాష్ట్రం ఎంత పెద్ద ఎత్తున నష్టపోయింది, ఈ రాష్ట్రంలో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారనేటువంటి అనుభవం మీరు చూశారు. మా కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఇది ఒక కొత్త అనుభవం. కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రం సైకో చేతిలోకి పోకూడదు భవిష్యత్తులో. కాబట్టి కూటమి అది 24 కాదు 29 కావచ్చు, నిరంతరం కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది ప్రజల కోసం, అభివృద్ధి కోసం. కాబట్టి ఇవాళ మా శాసన బీజేపీలో చేరి శాసనసభ్యుడికి ఎన్నికయ్యాక బీజేపీ సిస్టంలో చాలా తక్కువ సమయంలో ఇమిడిపోయి పనిచేసేటువంటి వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. అదేవిధంగా మాకు కూడా రామకృష్ణారెడ్డి గారిలో కొత్తగా వచ్చారు అనేటువంటి ఆలోచన మాకు ఎప్పుడు ఏ క్షణం కూడా రాలే. ఆయన పని విధానం కానీ, ఆయన నలుగురితో కలిపి పనిచేసేటువంటి విధానం కానీ చూసి మేము సుదీర్ఘకాలం పాటు పనిచేస్తే ఏ విధమైనటువంటి మిత్రత్వం మాతో ఉంటుందో అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారు మాలో కలిసిపోయారు అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఇవాళ వైద్యానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వాల యొక్క ఆలోచన. గత ప్రభుత్వ కాలంలో ఏదైతే గ్రామాల్లో ఉండేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయో అవి పూర్తిగా నిర్వీర్యమైపోయి ఈవేళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఏమాత్రం కూడా వసతులు లేనటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు.
ఇదే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పేరుతో ప్రతి వ్యక్తికి కూడా 5 లక్షలు ఉచితంగా ఇచ్చేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆయుష్మాన్ భారత్ పేరుతో జనరిక్ మెడికల్ షాపుల్ని రాష్ట్రం అంతా అన్ని చోట్ల ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఒకప్పుడు మాజీ ప్రధాని ప్రీతమ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారో, ఈ రాష్ట్రంలో విద్య వైద్యం విషయంలో ప్రజలకు పెద్ద ఎత్తున ప్రభుత్వాలు సహకరించాలి అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పనితీరుకి తోడుగా ఈ విధంగా ప్రజాప్రతినిధులు ఏదైతే ఉన్నారో, ఈ విధంగా మెడికల్ డెంటల్ కాలేజీలు ఎవరైతే ఉన్నాయో వారి ద్వారా కూడా ఈ వైద్యాన్ని ప్రజలకు మరింత చేరువ చేయవలసినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దాదాపు ఇక్కడ నిర్వహించినట్టు శిబిరానికి ఇందాక శాసనసభ్యులు చెప్తా ఉన్నా, 1 కోటి రూపాయలు ఖర్చు. దాదాపు డెంటల్ కాలేజీని కాలేజీ అంతటి కూడా ఇవాళ ఈ ప్రాంగణంలోకి తరలించి ఇక్కడ పూర్తిగా వైద్యం చేసినటువంటి పరిస్థితి. చాలా విలువైనటువంటి ఎక్విప్మెంట్ ఇక్కడ తీసుకొచ్చి అందరికీ వైద్యం చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రజాప్రతినిధి యొక్క ఆలోచన. ఈ ఆలోచన సహకరించేటువంటి కాలేజీ యాజమాన్యాన్ని ఈ సందర్భంగా మనంతా కూడా అభినందించాలి. నేను కూడా ఆశ్చర్యపోయాను నన్ను పిలిచినప్పుడు. నన్ను ఒక 10 రోజుల క్రితం ఒక సమావేశంలో అడిగారు రామకృష్ణారెడ్డి గారు. తర్వాత కార్యక్రమం కోసం నేను మళ్ళీ మధ్యలో ఫోన్ చేస్తే ఆయనకి నాకు ఫోన్ కనెక్టివిటీ అవ్వలే. నేను దాదాపు 12 రోజులు అయింది నేను జిల్లా వదిలి ఢిల్లీ వెళ్ళి రాలేనటువంటి పరిస్థితి. ఏ విధంగా రావాలి? 20 రోజుల పాటు క్యాంపు నిర్వహించారు. 70,000 మంది ప్రజలు ఇంటింటికి వెళ్ళి వారిని కలిసి వారికి పరీక్షలు చేసి ఇంత అద్భుతమైనటువంటి క్యాంపు. దాదాపు ఈవేళ నేను ఇక్కడికి రావడానికి 45 గంటల్లో నిరంతరం ప్రయాణం చేసి రాత్రులు పగలు ఈవేళ నేను ఈ క్యాంపుకి రావడం జరిగింది. నేను ప్రధానమంత్రి ఆదేశాల మేరకు ఈశాన్య రాష్ట్రాల పర్యటనకు ఉండవలసిన సందర్భంలో 28వ తారీఖున అరుణాచల్ ప్రదేశ్ చైనా బార్డర్ ఏదైతే లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుందో LAC China border మీదకి వెళ్ళాను. జిల్లాంగ్ అనేటువంటి ప్రాంతానికి మొట్టమొదటిగా ఒక కేంద్ర మంత్రి ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి వ్యక్తిగా నేను వెళ్ళాను. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలు. సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రజలకు మనం ఒక క్రియేట్ చేయాలి, ఒక మనం ప్రజలతో మమేకం అవ్వాలి, అక్కడ పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యాలి. 3-4 రోజుల పాటు నన్ను ప్రతి నెల ఒక ఈశాన్య రాష్ట్రానికి వెళ్ళాలని ఆయన ఇచ్చినటువంటి క్యాలెండర్ ఆధారంగా నేను వెళ్ళి అదంతా హెలికాప్టర్ మీద తిరగాల్సినటువంటి పరిస్థితి. చైనా బార్డర్కి వెళ్ళాక వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, హెలికాప్టర్ మరో 3-4 రోజుల పాటు వెళ్ళడానికి అధికారులు అనుమతి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో రోడ్డు ప్రయాణం ఏదైతే అరుణాచల్ ప్రదేశ్ హెడ్ క్వార్టర్ ఉందో ఇటానగర్, ఎన్ని గంటలు పడుతుందండి అంటే 30 గంటలు పడుతుందని చెప్పారు. 30 గంటలు కంటిన్యూ ప్రయాణం చేస్తే కానీ నేను ఇటానగర్ పోలేను. కొండల్లోంచి కోణంలోంచి మొత్తం 30 గంటల ప్రయాణంలో ఎక్కడ టీ కూడా దొరికేటువంటి పరిస్థితి ఉండదు. డ్రైవర్ తోడగలడా లేదా, కానీ ఈ కార్యక్రమానికి రావాలి, మంచి కార్యక్రమం, మాటిచ్చాను అని 30 రోజులు 30 గంటలు సాహసం చేసి ప్రయాణం చేసి రాత్రి పగళ్ళు మొన్న రాత్రికి ఇటానగర్ వచ్చి, ఇటానగర్ నుంచి నిన్న కలకత్తా వచ్చి, రాత్రి కలకత్తా నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి ఇవాళ టైంకి మరి మిమ్మల్ని అందరినీ కలవగలిగాననేటువంటి ఒక దీనికి కారణం ఏంటంటే ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి ప్రజాప్రతినిధిని ప్రోత్సహించాలి, చేసినటువంటి సహకరించినటువంటి సంస్థని కూడా మనం ఈ సందర్భంగా అభినందించాలి. మంచి కార్యక్రమం చేసేటువంటి వ్యక్తులను మనం ప్రోత్సహించడం ద్వారా వాళ్ళు మరింత ఉత్సాహం వచ్చి మరింత మంచి కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఆయన అంటే ఉన్నటువంటి ఒక ఆయనకి నాకు ఉన్న క్లోజ్నెస్ని బట్టి పెద్దలు వీర్రాజు గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నాం. పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారు కూడా, పురం గారు నేను వెళ్ళలేకపోతున్నాను, నేను ఢిల్లీలో ఉండిపోయాను కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని ఆవిడ కూడా చెప్పడం, ఇవన్నీ కూడా నేను ఈవేళ ఇక్కడికి రావడానికి కారణమైంది. తప్పనిసరిగా మరి ఏదైతే రామకృష్ణారెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ యాజమాన్యం కానీ, ఏదైతే అధ్యాపక సిబ్బంది కానీ, ఏదైతే విద్యార్థులు ముఖ్యంగా మరి ఎంతమంది విద్యార్థులు గ్రామాల్లో తిరిగి పరీక్షలు నిర్వహించడం అనేది వారందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఇకపోతే ఎమ్మెల్యే గారు ప్రస్తావించినటువంటి విషయాలు ఉన్నాయి. ఏదైతే మన డెల్టా ప్రాంతంలో ఏదో కాకినాడ రాజమండ్రి కాలువ రహదారి ఏదైతే ఉందో, ఇటువంటి అనుభవం నాకు కూడా ఉంది. మాకు హైవేస్ ఉన్నాయి భీమవరం నుంచి, హైవేస్ నుంచి కనెక్టివ్ బ్రహ్మాండమైన హైవేస్ ఉన్నాయి. తాడేపల్లిగూడెం పక్కన, కోస్టల్ హైవే పక్కన. ఈ హైవేస్కి వెళ్ళడానికి మాకు కనెక్టివిటీ లేదు. 30-35 కిలోమీటర్లు.
నేషనల్ హైవేస్తో మాట్లాడితే ఇదే ఎట్టి బస్సులో 4 లైన్ వేసారు, రెండు పక్కల కాలువలు, మేజర్ కెనాల్స్, డైవర్షన్ కుదరదు. ఈ మధ్యనే మంత్రులు కలిసినటువంటి సందర్భంలో 10 మీటర్స్లో 2 లైన్ రోడ్ డెవలప్ చేద్దాం, 2 లైన్స్ పక్కాగా కాలువలకు రిమిట్మెంట్ కట్టి అనేటువంటి విషయాన్ని వారు ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు చెప్పింది కూడా నాకు అర్థమైంది, ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్. మరి పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారు చాలా అనుభవజ్ఞురాలు, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, గతంలో 2 సార్లు పార్లమెంట్ సభ్యులుగా చేశారు. మరి మంత్రులతో ఆవిడకి పరిచయాలు, ఆవిడని కూడా నేను కలిసి ఖచ్చితంగా పురంధేశ్వరి గారితో కలిసి మంత్రుల్ని కలవడం ద్వారా ఏదైతే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్య ఇక్కడ కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా ఏదైతే ఈ రోడ్డుకి సంబంధించిన విషయాన్ని మనం క్లియర్ కట్గా నా ప్రాంతంతో పాటు ఈ ప్రాంతం కూడా నేను ఆవిడ నేను కలిపి వర్కౌట్ చేసి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో. ఇదే కాలువలు, ఇదే రోడ్డు, నేషనల్ హైవేస్ కూడా 10 మీటర్స్ నుంచి చేయలేమనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఇదే విషయం వీర్రాజు గారు కూడా తెలుసు. వీర్రాజు గారు కూడా నేను కలిపి, నేను పార్లమెంట్ సభ్యులు అవ్వకముందే ఈ విషయం మీద హైవేస్ గడ్కరీ గారు డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది ఎన్నికలకు ముందే. కాబట్టి ఈ విషయాన్ని తప్పనిసరిగా నా పార్లమెంట్ మీద ఎంత శ్రద్ధ కనపరుస్తాను, ఇదే విషయంలో ఇక్కడ కూడా అదే శ్రద్ధ కనపరిచి దాని మీద నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నా. అదేవిధంగా అదే కాలువ అదే చెప్పాను. వీర్రాజు గారు ఈ కాలువతో నీకున్న ఎక్స్పీరియన్స్ ఏం చెప్పమంటున్నారు. ఈయన చెప్పిన రోడ్డు అది బలభద్ర దేవత విగ్రహం. 98లో ఇక్కడ ఎన్నికలు జరిగాయి. 98లో పొత్తులు లేవు, 99లో పొత్తులు వచ్చాయి. రాజమండ్రిలో గిరిజాల స్వామినాయుడు గారు, కాకినాడలో కృష్ణరాజు గారు పోటీ చేయడం జరిగింది. సరే, రాజమండ్రిలో పనిచేసాం. కాకినాడ తర్వాత 2 రోజుల తర్వాత ఎలక్షన్ నెక్స్ట్ ఫేజ్లో. సరే, కాకినాడలో వెళ్ళేటువంటి ప్రయత్నంలో నేను వెళ్ళేటువంటి కారు అక్కడ పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి కాలువలో పడిపోయింది. నాకు చాలా పెద్ద ఎత్తున గాయాలవడం, కారు పనికి రాకుండా పోవడం, రాజమండ్రి హాస్పిటల్కి తీసుకెళ్ళడం, పెద్దలు వీర్రాజు గారు మరి అప్పుడు ఉన్నటువంటి తర్వాత మాకు శాసనసభ్యులు కూడా పనిచేశారు, ఆకుల సత్యనారాయణ గారు హాస్పిటల్, అప్పుడు ఆయన బీజేపీలో లేరు. మరి అక్కడ వైద్యం వీర్రాజు గారి సహకారంతో, అందుకనే నేను ఆ రోడ్డు అంటే ఆ రోడ్డుతో నీకున్న ఎక్స్పీరియన్స్ చెప్పమంటున్నారు. ఈ సందర్భంలో నాకు అది ఇష్టం లేదు. కాబట్టి ఇవాళ ఆ రోడ్డు డెవలప్మెంటే మీరు అడిగారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డు విషయంలో, నా నియోజకవర్గంలో రోడ్డు విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటానో అదే శ్రద్ధ పురంధేశ్వరి గారి సోదరి సహకారంతో ఆ రోడ్డు విషయం కూడా నేను ఇవాళ నేషనల్ హైవేస్లో డబ్బులు కోదవలేదు.
టెక్నికల్గా ఫిట్ అయితే చేయడానికి గడ్కరీ గారు సిద్ధంగా ఉంటారు. ఆయన ఆ విషయం తప్పనిసరిగా చేస్తాం. ఏదైతే దేవాలయాల విషయం మాట్లాడారు ఎమ్మెల్యే గారు, అది తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుండి ఏదైతే పురాతన ఆలయాలు ఉన్నాయో ఆలయాల డెవలప్మెంట్కి టూరిజం డెవలప్మెంట్ నుండి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రాంట్స్ ఉన్నాయి. టూరిజం డెవలప్మెంట్, అలాగే కృష్ణన్ రెడ్డి గారు టూరిజం డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కొన్ని చోట్ల మనం ప్రయత్నం చేసి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవాళ గజేంద్ర సింగ్ షెకావత్ గారు మంత్రి గారు, అందుకే పురంధేశ్వరి గారు ఆయన కలిసి ఉంటారు. తప్పనిసరిగా ఆ విషయంలో కూడా ఏదైతే టూరిజం శాఖ నుంచి ఏదైతే ఫండ్స్ ఉన్నాయో పురాతన దేవాలయాలకి టూరిజం డెవలప్ చేయడానికి, పురాతన దేవాలయాలను అభివృద్ధి చేసి ఒక దాన్ని టూరిజం క్లస్టర్గా తయారు చేసి దాన్ని కోసం కొన్ని గ్రాంట్స్ ఉన్నాయి. ఆ గ్రాంట్ల విషయంలో కూడా ప్రయత్నం చేసి తప్పనిసరిగా ఆ దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని చెప్తూ, ఈ విధంగా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ నిర్వహించినటువంటి తండ్రి గారి పేరుతో, మూలారెడ్డి గారి పేరుతో నిర్మించినటువంటి శాసనసభ్యులు, నేను ఇందాక చెప్తున్నా నేను సార్, నా ఊళ్ళో కూడా ఒక మంచి డెంటల్ కాలేజ్ ఉంది భీమవరంలో, విష్ణు డెంటల్ కాలేజ్. ఇందాక ఒక డాక్టర్ గారిని ఇక్కడ పలకరించినప్పుడు dental head of the department, sir నేను ఆ కాలేజీలోనూ మీ ఊరు భీమవరం కాలేజీలోనూ చదువుకున్నానని చెప్పారు. కాబట్టి అక్కడ కూడా నేను నిర్వహించాలి, కానీ ఇది ఎలా నిర్వహించాలో మీ సలహా తీసుకోవాలి. నేను ఇంత 70,000 మందిని సర్వే చేసి 13,000 మందిని ఐడెంటిఫై చేసి నాకు గైడ్ చేయండి, నేను కూడా మా డెంటల్ కాలేజీని అడుగుతా, ఆ స్థాయిలో నేను కూడా మీ ప్రోగ్రామ్ని కాపీ కొట్టి నేను కూడా అక్కడ క్యాంప్ చేస్తానని విషయం ఆయన చెప్పడం జరిగింది. మరొకసారి మరి ఈ విధంగా క్యాంపు నిర్వహించినందుకు రామకృష్ణారెడ్డి గారికి, మరి జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ యాజమాన్యానికి, సందీప్ గారికి, వీరందరికీ కూడా, గని భాస్కర్ రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కృతులు చేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.